ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వం ఇప్పునంటే ఇది నా విజయం కాదు మీ అందరి విజయం ముఖ్యంగా కుల సోదరులు ఒక కంకణం కట్టుకొని ఐలే కాదు గెలిచేది మేమనే కంకణంతో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉన్న కురుము కూడా మా బిడ్డ గెలవాలని గెలిపించినటువంటి గెలుపు తప్ప ఒక బీర్లైలే గెలుపు కాదు కురుమ కులంతో పాటు మన గొల్ల గొల్ల కుర్మలు కానీ మిగతా కులస్తులు కూడా వ్యక్తిగతంగా మాకు ఐల ఒక సేవ అనే దృక్పథంతో ఇలా గెలిపించారు కాబట్టి మీ ముందు ఈరోజు ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వం ఇక నిలబడ్డంటే దీంట్లో ప్రతి ఒక్కరికి కృషి ఉంది ముఖ్యంగా కులం పట్టుదల ఎక్కువ ఉంది ఒక రకంగా కొంతమంది మీడియా ద్వారా కొంతమంది ఆటపాట ద్వారా కొంతమంది వాళ్ళ ప్రచార సాధన ద్వారా కొంతమంది మన కుల బాంధవులు ఆర్థికంగా కూడా మా బిడ్డ అని చెప్పి సుమారు ఒక రెండు నెలలు అక్కడ వచ్చి పనిచేసి కూడా నాకు తెలియకుండానే టీంలలో వచ్చి ఒక ఇరవై నుంచి ముప్పై కార్లలో కూడా మా బిడ్డ గెలవాలి మా జాతి గర్వపడాలనే ఉద్దేశంతో ఆలేరు అసెంబ్లీ పుట్టే గంచెలో కూడా రానటువంటి గొప్ప మెజార్టీ తీసుకొచ్చినటువంటి ఘనత ఇలా మన కుటుంబ కుటుంబానికి దక్కింది కాబట్టి నేను అందరికీ కులానికి సేవకుడిగా రేపు ఏ ఎలక్షన్లు వచ్చినా రేపు ఎక్కడ మన కుల గౌరవం నిలబెట్టాలన్నా ఖచ్చితంగా నేను సేవకుడిగా సేవ చేసి ఇంకా మన తెలంగాణలో మన కుటుంబ జాతి నిలబడడానికి పేరు దేవడానికి నా వంతు కృషి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ కులానికి కట్టుబడి ఉండి కులానికి కీర్తి వచ్చే విధంగా రేపు జరిగే ఎలక్షన్లో ఏ ఎలక్షన్ అయినా నా భుజా నేర్చుకొని పెద్దల సహకారంతో ఇంకా మన జాతిని ముందుకు తీసుకుపోతా అని చెప్పి మాట ఇస్తూ అదే రకంగా ఏదైతే ఆలేరు ప్రజలు నమ్మి బీర్ లైలైతేనే మాకు సేవకుడు బీర్ లైలేతోటే అభివృద్ధి సాధ్యమని నమ్మినటువంటి ప్రజలకు ఖచ్చితంగా సేవ చేసి ఆలేరు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ వారి ద్వారా ఆలేరులో ఒక కురుమ పీట వస్తే సీట్ వస్తే ఏ కుర్మోలు గెలుస్తారా అన్నారు కురుమాయిన పోటీ తట్టుకుంటున్నా అన్నారు కురుమాయి తన అన్నారు కానీ ఈరోజు గెలిచిన తర్వాత అందరూ ముక్కు మీద వెలేసుకుంటున్నారు దానికి కారణం మన దాంట్లో ఉన్నటువంటి ఐక్యత ప్రజలు కూడా అర్థమైంది కురుమ బిడ్డ అంటే నమ్మకానికి మారిపోయారు గత ప్రభుత్వాలు ఏదైనా చెప్పినాయి ఎవరైనా మాట తప్పొచ్చు కానీ కురమపిడ్డ మాట తప్పడు మాట అంటే మాట మీద ఉంటాడు అనే ఉద్దేశంతో ఇలా మన జాతిని చూసి మిగతా వాళ్ళంతా కూడా భారీ మెజార్టీ ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు పెద్దల సహకారంతో ఇంకా కులాన్ని అభివృద్ధితో పాటు ఆలేరు ప్రాంతంలో మనం నమ్మి ఓటేసిన వాళ్ళందరికీ కూడా ఆలేరు ప్రజలకు సేవ చేసే అదృష్టం మన కులం నుంచి నాకు దక్కినందుకు మీ అందరికీ మరొక్కసారి నమసుమాంజలు తెలియజేస్తూ మళ్ళొక్కసారి మన కుల గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా రేపు జరగబోయే ఎలక్షన్లో వార్డ్ మెంబర్ నుంచి ఎంపీ ఎలక్షన్ల వరకు కూడా మనలకు ప్రాతిధ్యం వచ్చే విధంగా మనలను భుజాన మీద తీసుకొని గెలిపించే విధంగా నేను కష్టపడతాను కాబట్టి ముఖ్యంగా తెలంగాణలో మొదటగా నా ఉప్ప ఉప్పల్ కుర్మ సోదరులు కుల బాంధవులు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది దీంతో పాటు మనలకు ఎక్కడ ఏ ఆపదు ఉన్నా పెద్దలు చాలామంది చెప్పారు ఒక రాజకీయంగా ఎదగాలంటే దానికి తోడు ముందుగా విద్య ఉండాలి దాంతోపాటు ఆర్థికంగా ఉండాలి దాంతోపాటు మన అందరం కట్గా ఉండాలి దానికోసం ఎక్కడైనా మన పిల్లలు కానీ మనలు కానీ చదువులు వెనుకబడితే వాళ్ళకు కూడా ఆర్థికంగా మనం ప్రోత్సహించి చదువులు ప్రోత్సహించాలి ప్రతి బిడ్డ మన కురం బిడ్డ చదువుకునేటట్టుగా మనం చేయాలి కాబట్టి మీ అందరి సహకారంతో ఎవరికైనా విద్య అవకాశాలు ఉంటే వాళ్ళకు కూడా ప్రోత్సహించి చదువుల కోసం ఇంకా కూడా నేను సహకరిస్తా అని చెప్పి మాట ఇస్తూ ఇవాళ మన దాంట్లో ఒక వంశీకృష్ణ అడ్వకేట్ హైకోర్టు అడ్వకేట్గా ఒక ఐలన్న ప్రొఫెసర్గా ఒక రాములన్న ప్రొఫెసర్గా ఒక యాదన్న ఎంతో సేవలు సేవలందించే వాళ్ళ స్ఫూర్తి తీసుకొని రాజకీయాలతో పాటు విద్యను కూడా అనే తక్కువ కూడా మనం ప్రోత్సహిస్తే నేను ఒక్కరినే కాదు నా పోతో పాటు ఇరవై మందిని మనం అసెంబ్లీ పోవచ్చు రేపు ఎంపీగా కూడా అవకాశం ఉండొచ్చు వాళ్ళందరినీ మనం ప్రోత్సహించి కుల బాంధవులతో పాటు అన్ని కులాలను కూడా కలుపుకొని ముందుకు పోతే ఖచ్చితంగా మనకు రాజకీయంగా మన కుల దమాష ప్రకారం మనకు వస్తుంది కాబట్టి సీనియర్ నాయకులు కూడా నా కోసం ఎంతోమంది కష్టపడ్డారు కర్ణాటక మొన్న పోతే అక్కడేమున్నా ఐదు పదివేలతో గెలుస్తారట ఒక ఆయన అన్నాడు అరే యాభై వేలు గెలిచామ బిడ్డ అంటాడు అంటే మన జాతిలో యాభై వేలతో గెలుస్తారా అంటున్నారు అంటే నిజంగా ఈ ఆలయంలో కానీ తెలంగాణ ప్రాంతంలో మనకున్నటువంటి జాతికి ఉన్నటువంటి మంచి పేరు గత ప్రభుత్వాలు చెప్పినాయి గొల్ల అంటే మాటకు నమ్మకానికి మారి పేరు మాటిస్తే తప్పరు ఒక పూట అని ఉంటారు కానీ ఒక్క రూపాయి ఎగ్గొట్టరు అని చెప్పి ఆ పేరుంది కాబట్టి ఆ పేరుతోటే మిగతా కులాలన్నీ కూడా ఇలా ఒక కురుమ బిడ్డ నిలబడ్డది మనం గెలిపియాలనే కంగర తోటి మనం గెలిపించినాం చాలా మంది మాకెందుకులే రాజకీయాలు అంటారు రాజకీయాలు ఉన్నప్పుడే చట్టసభలు ఉన్నప్పుడే మన కులానికి ప్రాధాన్యత పెరుగుతుంది ఏ కులం వాళ్ళ కులం ప్రాధాన్యతతో పాటు వాళ్ళ కులాల అభివృద్ధి కోసం వాళ్ళు తమాషా ప్రకారం సీట్లు కానీ వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లు కానీ వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ కూడా ఇలా పొందుతున్నారు కాబట్టి ఇంకా కూడా వేదికమైన పెద్ద నాయకులు ఉన్నటువంటి ప్రభుత్వాలతో కొట్లాడి మన వాళ్ళకు ఇక్కడ ఓయిల కానీ ఇంకా వేరే డిపార్ట్మెంట్లో కూడా అవకాశం వచ్చే విధంగా నేను కూడా కష్టపడతాను నాతో పాటు మీరు చెతగట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్ని శాఖలలో మన కురుములకు ఒక గుర్తింపుగా పెద్దపీట వేసే విధంగా కష్టపడదామని చెప్పి ఒక ఆయన అన్నాడు ఏ మీ కురబం డబ్బులు ఉంటాయని కాస్ట్ పెట్టాడు మీ కురుబం డబ్బులు ఉన్నాయను నేను ఒకటే చెప్పినా మా తన వంద గోడ్లు లేకపోవచ్చు కానీ వంద గొర్రెలలో ఏ గొర్రె మాదో గుర్తుపట్టే తెలివి మాకుంది ఆ తెలివి ఒకటే చాలని చెప్పినా ఇలా ఎదుటివాడు వంద కోడ్లు పెట్టిండు నా తన పైసలు లేకున్నా మా మిత్రులు మా స్నేహితులు మా ప్రొఫెసర్లు వాళ్ళ బలం వాళ్ళ బలంతో ఇలా ఇంత పెద్ద భారీ మెజారిటీలో గెలిపి మీ బిడ్డగా ఇక్కడ నాకు మాట్లాడే అవకాశం కల్పించిన మా మరొక్కసారి మా కుల బాంధవులకు క్షణార్థి తెలిసి ఎప్పుడు ఎవరికే అవకాశం ఉన్నా ఎవరికే ఇబ్బంది ఉన్నా కుల బాంధవులకు ఏ రకంగా సహాయ ఉన్నా మీ బిడ్డగా నేను పనిచేయడానికి ముందుంటా కాబట్టి మా బిడ్డ బీర్లైలు ఉండడానికి కూడా గుర్తు పెట్టుకొని ఎమ్మెల్యే కాదు మీ అందరికీ సేవకుడిగా కుల బాంధవుడిగా పనిచేస్తాను మాటిస్తూ మీరందరికీ మల